యుద్ధంతో నలిగిపోతున్న ఉక్రెయిన్లో పర్యటిస్తున్న ప్రధాని నరేంద్ర మోదీ కీవ్లో ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీని కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఇరువురు నేతలు ఒకరినొకరు కరచాలనం, ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. అనంతరం మోదీని జెలెన్స్కీ జాతీయ మ్యూజియంలోని మార్టిరాలజిస్ట్ ప్రదర్శన వేదిక వద్దకు తీసుకువెళ్లారు. అక్కడ రష్యా దండయాత్రలో అసువులు బాసిన చిన్నారులు ఫోటోలు, వీడియోలను జెలెన్స్కీ మోదీకి చూపించారు. అనంతరం ఫోమిన్ బొటానికల్ గార్డెన్కు వెళ్లిన మోదీ మహాత్మాగాంధీ విగ్రహానికి నివాళి అర్పించారు. ఆ తర్వాత అధ్యక్ష భవనమైన మారిన్స్కీ ప్యాలెస్కు జెలెన్స్కీ మోదీని తీసుకువెళ్తారు. అక్కడ శాంతి, సుస్థిరత ప్రాముఖ్యతతో పాటు ద్వైపాక్షిక సహకారంపై ఇరువురు నేతలు చర్చించనున్నారు. అంతకుముందు మోదీ పోలాండ్లో రెండు రోజుల పర్యటనను ముగించుకున్నారు. పది గంటల రైల్లో ప్రయాణించి కీవ్కు చేరుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఉక్రెయిన్కు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత భారత ప్రధాని అక్కడ పర్యటించడం ఇదే తొలిసారి. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆహ్వానం మేరకు మోదీ ఆ దేశంలో పర్యటిస్తున్నారు. కీవ్ రైల్వే స్టేషన్లో మోదీకి ఘనమైన స్వాగతం లభించింది. ఆరు వారాల కింద రష్యాలో పర్యటించిన ప్రధానిపై అమెరికా, పశ్చిమ దేశాల నుంచి విమర్శలు వచ్చాయి. యుద్ధంలో భారత్ ఏ పక్షానికి మద్దతుగా ఉండదని, కేవలం శాంతికి మాత్రం వారధిగా పనిచేస్తుందనే సందేశం ఇచ్చేందుకు ప్రధాని ఈ పర్యటనను చేపట్టారు.